Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి ఏపీ టెట్ ఎగ్జామ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ కావడం జరిగింది. అండ్ పేపర్ విశ్లేషణ చేద్దామండి సైన్స్కి సంబంధించినటువంటిది. మరి ఎస్జిటి వారికి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వారికి నెక్స్ట్ డిఎస్సిలో ఎలాంటి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేటువంటిది ఒక వీడియో అయితే స్పెషల్గా చేద్దాం. సో మరి క్వశ్చన్లు అయితే బాగానే టఫ్గానే ఉన్నాయి. మరి school assistant like science and mathematics అంటే పేపర్ 2కి సంబంధించినటువంటి సైన్స్ ఇంకా కీ పెట్టలేదు వెబ్సైట్లో, చూద్దాం అది వచ్చిన తర్వాత దాంట్లో క్వశ్చన్స్ ఏ విధంగానో చూద్దాం. సో మరి టెట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ ఇంకా యుద్ధమే, డిఎస్సికి ప్రిపేర్ కావడమే. మరి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి క్రమంలో ఒక $1 మిలియన్ క్వశ్చన్ అయితే రేజ్ అవుతూ ఉంది మనకి సోషల్ మీడియాలో కావచ్చు అండ్ రకరకాల ఫోన్ కాల్స్ కావచ్చు, దీని గురించి బాగా ఉందండి. ఏంటంటే AP DSC అప్కమింగ్ డిఎస్సిలో సిలబస్ అనేది చేంజ్ అవుతుందా, ఏమైనా మారేటువంటి ఛాన్స్ ఉందా, దీని గురించి చాలామంది క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. మరి ఏంటి సార్ మా పరిస్థితి ఏంటి, ప్రజెంట్ మేమైతే చదివేది ఏదైతే ఉందో సిలబస్, ఇది కాకుండా ఇంకో సిలబస్ పెట్టారనుకోండి, ఆల్ ఆఫ్ సడన్గా మనకు తక్కువ డ్యూరేషన్లో అది చదవగలుగుతామా, లేదు పాత సిలబసే కంటిన్యూ అవుతున్నా, మేము ఇలా కొంచెం కాన్ఫ్లిక్ట్లో ఉన్న దీనిపైన క్లారిటీ ఇవ్వండి అన్నట్టుగా చెప్తున్నారు. ఎస్, దీనిపైన ఒక్క 2 నిమిషాలు అంటే ఎక్కువ లేదు మనకి, 2 నిమిషాలు మాట్లాడుకుందాం. మరి ఏపీడిఎస్సిలో సిలబస్ చేంజ్ అవుతుందంటే ఒక రకంగా చెప్పాలంటే సిలబస్ చేంజ్ కాదు అనే చెప్పుకోవచ్చు మనం. సో మరి ఇక్కడ ఇంటర్మీడియట్ స్థాయిలో చూసినట్లయితే ఏపీలో స్టేట్ సిలబస్కు తీసివేసి ఆ బుక్స్ తీసేసి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతేనో అవి యాడ్ చేస్తున్నారు అన్నట్టుగా వచ్చింది ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ ఇంటర్మీడియట్ సంబంధించిన బుక్స్ అయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఈ అకాడమిక్ ఇయర్ నుండి ఫాలో అవుతున్నారు. మరి డిఎస్సికి సంబంధించినటువంటి ఏ విషయమైనా ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు అండి, మ్యాథమెటిక్స్, సోషల్ సైన్స్ ఏదైనా కావచ్చు, మరి ఎన్సీఈఆర్టీ చదవమంటారా స్టేట్ చదవమంటారా, ఇక్కడికి వచ్చి క్వశ్చన్ మార్క్ పడిపోతుంది, ఇక్కడ ఆగిపోతున్నారు. సో ఈ ఏదైతే మీకు కాన్ఫ్లిక్ట్ ఉందో దీన్ని కాసేపు పక్కన పెట్టేసినట్లయితే రిమైనింగ్ సబ్జెక్ట్స్ గురించి ఆలోచిద్దాం. ఫస్ట్ రిమైనింగ్ సబ్జెక్ట్స్ వచ్చి GK, current affairs common, so అవి చేంజ్ కావు కాబట్టి అవి చదివేసేయండి, ఓకేనా. నెక్స్ట్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అది చేంజ్ కాదు, చదివేసేయండి. నెక్స్ట్ ఏం చదువుతారు, నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంది కదా, సో చైల్డ్ సైకాలజీ ఇది కంపల్సరీ, ఇది కూడా చేంజ్ కాదు, ఇది చదవండి. నెక్స్ట్ సింహభాగం ఏంటి అని చూసినట్లయితే మన కాంటెంట్కి సంబంధించిన అంశాలు, స్కూల్ బుక్స్ ఏవైతే ఉంటాయో అవి 100% చదవండి. స్కూల్ బుక్స్ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటే అది 100% చదవండి. అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో ఒక చిన్న చేంజ్ అంటే లాస్ట్ ఇయర్ డిఎస్సిలో చూసినట్లయితే ఈ టెక్స్ట్ బుక్ నుండి క్వశ్చన్లు తక్కువ అడిగాడు. సో లైక్ ఇది ఎన్సీఈఆర్టీ బుక్ అండి. సో ఈ సంవత్సరం 10th వాళ్ళు కావచ్చు, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు, ఇది ఫాలో కండి, ఎన్సీఈఆర్టీ బుక్ అండి టెక్స్ట్ బుక్, ఇది ఫాలో కావాల్సి ఉంటుంది 10th. మరి దాంతోపాటు ఎస్సీఈఆర్టీ కూడా చదవండి. ఎస్సీఈఆర్టీ ఆల్మోస్ట్ ఆల్ మీరు చదివి ఉంటారు కాబట్టి ఒకసారి ఎస్సీఈఆర్టీ కంప్లీట్ చేస్తారంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే they are nothing, so అవేమీ అంత ప్రభావం చూపించవు. సో ఇదంతా కూడా కంప్లీట్ చేసుకుని వస్తున్నారు. సో ఈలోగా నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్లో నోటిఫైడ్ సిలబస్లో ఇంటర్మీడియట్ ఏ సిలబస్ మెన్షన్ చేస్తాడని మనకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది.
సో ఈలోగా ఇవన్నీ కూడా రిమైనింగ్ ఇంటర్మీడియట్ తప్ప రిమైనింగ్ అన్నీ కూడా 100% పర్ఫెక్ట్గా ప్రిపేర్ కండి. More number of times revisions ఇవ్వండి. దీనికి సంబంధించిన మాక్ టెస్ట్లు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అవైలబుల్గా ఉన్నటువంటి మాక్ టెస్ట్లు 100% అటెంప్ట్ చేయండి. ఎస్, ఇవన్నీ పర్ఫెక్ట్ అన్న తరువాత దాని గురించి ఆలోచించండి. అంతేగాని దాన్నే ముందు పెట్టుకొని దాని గురించి ఆలోచించుకుంటూ చేంజ్ కానటువంటి సిలబస్ని నెగ్లెక్ట్ చేయకండి. సో ఏ సిలబస్ అయితే చేంజ్ కాదో ఆ సిలబస్ని ఫస్ట్ పర్ఫెక్ట్గా 100% కంప్లీట్ చేయండి. ఈలోగా నోటిఫికేషన్ దానికి సంబంధించిన సిలబస్ అంశాలు వస్తూ ఉంటాయి. లేదు నేను ఇప్పటికే కంప్లీట్ చేశాను సార్, నాకు ఇంటర్మీడియట్ ఒక్కడే పెండింగ్ ఉంది, ఇది ఏం చదవాలి అనేసి డౌట్ మీకు. లాస్ట్ డిఎస్సిలో DSC 2025లో ఇంటర్మీడియట్ సిలబస్ వచ్చేసి తెలుగు అకాడమీ బుక్స్ నుంచి ఇవ్వడం జరిగింది పూర్తిగా. సో అది ఏ సబ్జెక్ట్ అయినా కానీ అంటే పూర్తిగా తెలుగు అకాడమీ బుక్స్ చదవమని చెప్పాడు. And most of the questions were asked from the intermediate only. So intermediate నుంచి అడగడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అవే చదవాలా, ఎన్సీఈఆర్టీ చదవాలా? ఆల్రెడీ 100% మిగిలిన అన్నీ కూడా చదివిన వాళ్ళకి ఏం చెప్తానంటే సిలబస్ పాత సిలబస్లో ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి, అవే చదవండి, అవే చదవండి. ఒకవేళ మీకు ఇక్కడ క్వశ్చన్ రైజ్ అవుతుంది, సార్ మరి పాత బుక్స్ చదువుతాము, ఆల్ ఆఫ్ సడన్ నోటిఫికేషన్ వచ్చింది, దానిలో ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవమన్నాడు, అప్పుడు మా పరిస్థితి ఏంటి సార్? వెంటనే డౌట్ వస్తుంది మీకు. మీరు ఒక్కసారి మీ దగ్గర ఎన్సీఈఆర్టీ బుక్స్, తెలుగు అకాడమీ బుక్స్ ఉంటే రెండింటిని దగ్గర పెట్టుకుని కంపేర్ చేసుకోండి ఫస్ట్. ఏదైనా మీకు తెలిసినటువంటి యూనిట్ లేదంటే మీకు బాగా సౌండ్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఏదైనా పర్టికులర్ టాపిక్ తీసుకొని రెండు బుక్స్ దగ్గర పెట్టుకుని కంపేర్ చేసుకోండి. మరి రెండు బుక్స్ దగ్గర పెట్టుకొని కంపేర్ చేస్తే మీరు చూడొచ్చండి, మీరు చూడొచ్చు తెలుగు అకాడమీ బుక్లో more and more information comparing to NCERT book. NCERT బుక్తో compare చేసినట్లయితే తెలుగు అకాడమీ బుక్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు తెలుగు అకాడమీ బుక్ ఏదైతే ఉందో పూర్తిగా కంప్లీట్ చేస్తే ఎన్సీఈఆర్టీ బుక్లో 95% కంప్లీట్ చేసినట్టే గుర్తుపెట్టుకోండి. ఎన్సీఈఆర్టీ బుక్లో మొత్తం కూడా మీరు తెలుగు అకాడమీ బుక్ మొత్తం కూడా 100% కంప్లీట్ చేస్తే ఎన్సీఈఆర్టీ బుక్ మొత్తం కూడా 95% కంప్లీట్ చేసినట్టు. ఎందుకంటే almost all topics are same. So మీకు పెద్దగా చేంజ్ కూడా ఉండవు. మన తెలుగు అకాడమీ బుక్స్ డిజైన్ చేసింది ఎన్సీఈఆర్టీ బుక్స్ని తీసుకొని డిజైన్ చేశారు, అది గమనంలో ఉంచుకోండి. మీరు తెలుగు అకాడమీ బుక్లో ముందు మాట లేదంటే ప్రిఫేస్ అక్కడ ఉంటుంది, ఒకసారి చదవండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ని బేస్ చేసుకొని అవి డిజైన్ చేయడం జరిగింది. ఈవెన్ మీకు పిక్చర్స్ అబ్జర్వ్ చేసినా దాంట్లో ఉండేటువంటి డయాగ్రామ్స్ చూసినా కానీ ఎన్సీఈఆర్టీ బుక్లో ఏవైతే డయాగ్రామ్స్ మీకు ఉంటాయో యాజ్ it ఈస్గా తెలుగు అకాడమీ బుక్లో డంప్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ప్రస్తుతం మిగిలినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ కాకుండా మిగిలినటువంటి సబ్జెక్ట్స్ అంశాలు అవన్నీ కూడా 100% పర్ఫెక్ట్గా ఉన్నాను అంటే కళ్ళు మూసుకొని బ్లైండ్గా తెలుగు అకాడమీ బుక్స్ చదువుకోండి, that's it. మీరు ఒకసారి తెలుగు అకాడమీ బుక్స్ పర్ఫెక్ట్ అయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ 95% పర్ఫెక్ట్ అయినట్టే. ఇక్కడ ఒక సంశయం ఏంటంటే తెలుగు అకాడమీ బుక్స్ ఎవరైతే చదువుతున్నారో స్పెసిఫిక్గా తెలుగు మీడియం అభ్యర్థులు. మరి ఎన్సీఈఆర్టీ బుక్స్ తెలుగు మీడియంలో ఉంటాయంటే తెలుగు మీడియంలో ఉండవు.
మరి పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చూసినట్లయితే మేబీ మరి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏమైనా తెలుగు వర్షన్స్ ఏమైనా అవైలబుల్గా ఉంటే తీసుకోండి. నాకు తెలిసిన ఎన్సీఈఆర్టీ బుక్స్ తెలుగు వర్షన్లో ఉండవు. ఈ తెలుగు అకాడమీ బుక్స్లోనే మీకు బ్రాకెట్స్లో ఇంగ్లీష్ వర్డ్స్ ఇస్తాడు, ఓకేనా? అవి చదువుకోండి. మీరు ఇక్కడ సబ్జెక్ట్ని, కాన్సెప్ట్ని, టెర్మినాలజీ డెవలప్ చేసుకున్నారంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ are nothing. నేను చెప్తున్నాను కదా, ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఏమీ ఉండదు అంతగా. మీరు ఇవి పర్ఫెక్ట్గా ఉన్నంటే 95% పర్ఫెక్ట్. మరి తెలుగు మీడియం అభ్యర్థులు ఏంటి అంటే ఖచ్చితంగా మీకు సమ్వాట్ టెర్మినాలజీ పైన ఖచ్చితంగా గ్రిప్ పెంచుకోవడానికి ట్రై చేయండి. లేదు నాకు టర్మినాలజీ చాలా కష్టం సార్, ఇంక నేను దాని జోలికే పోను, ఎన్సీఈఆర్టీ బుక్స్ వద్దు సార్ నాకు అర్థం కావట్లేదు అన్న వాళ్ళు వదిలిపెట్టేసేయండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ అవసరం లేదు. డైరెక్ట్గా తెలుగు అకాడమీ బుక్స్ 4 బుక్స్ ఉన్నాయి కదా, ఇంటర్మీడియట్ 2, అదేవిధంగా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ 2 2 books ఉన్నాయి కదా, ఈ 4 బుక్స్ చదవండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవకుండా కూడా మీకు జాబ్ వస్తుంది, నేను గ్యారంటీ చెప్తాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ రెండిట్లో కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. సో ఈ రకంగా ప్రిపేర్ అయినట్లయితే బాగా ఉంటుంది. కానీ సో మనకి ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదంటే విద్యాశాఖ మాత్యులు కావచ్చు, వాళ్ళు మాట్లాడేటువంటి మాటలను చూసినట్లయితే డిఎస్సి అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది అతి త్వరలో. సో అతి త్వరలో అంటే మేబీ ఒక 2 months అట్లా ఉండొచ్చు, మేబీ నేను అనుకుంటున్నాను 2 or 3 monthsలో ఉండొచ్చు. ఖచ్చితంగా ఎవరైతే టెట్, ఇంకా టెట్ ఎవరైతే రాసారో దాని గురించి ఆలోచన పెట్టుకోకండి. సో నేను సరిగ్గా రాశాను, రాయలేదు, ఇన్ని మార్క్స్ పెరగవచ్చు, ఈ క్వశ్చన్లు తప్పు రాసానా, కరెక్ట్గా రాసానా, కీ చూసుకోవడము, టెక్స్ట్ బుక్స్ రెఫర్, అన్నిటికీ టైం వేస్ట్ అవుతుంది, మెంటల్గా డిస్టర్బ్ అయిపోతుంటాం. కాబట్టి టెట్ ఎగ్జామ్ అయిపోయింది, వదిలిపెట్టేసేయండి. నెక్స్ట్ టార్గెట్ డిఎస్సి కాబట్టి టెట్ గురించిన ఆలోచన బ్రెయిన్లో జీరో జీరో చేసేయండి, అంతే, that's it. So అది ఎన్ని మార్క్స్ అయినా రానివ్వండి, తర్వాత సంగతి. మనకు ఆ మార్క్స్ ఎంట్రీ ఎప్పుడు డిఎస్సి అప్లికేషన్ అప్పుడు, కాబట్టి దాని గురించి కంప్లీట్గా వదిలిపెట్టేసేయండి. రైట్, ఇప్పుడు మీ ముందున్న తక్షణ కర్తవ్యం ఏంటంటే వరుస పెట్టేసి చదవండి. ఫస్ట్ దేనికి ప్రయారిటీ ఇస్తారంటే చూడండి, ఫస్ట్ డిఎస్సి ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఏ సబ్జెక్ట్ అయినా కానీ, మ్యాథమెటిక్సా, సోషలా, లేకుంటే ఇంకా తెలుగా, ఇంగ్లీషా, ఏదైనా కానీ ఎస్జిటి వల్ల ఫస్ట్ మీకు ఉన్నటువంటి కాంటెంట్లో ఎక్కువ మార్క్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ కాంటెంట్కి ఇవ్వండి. నెక్స్ట్ ప్రయారిటీ మీకు సంబంధించినటువంటి మెథడాలజీ ఏదైతుందో మెథడ్కి ఇవ్వండి. ఎందుకంటే దీంట్లో 80 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటాయి. దీంట్లో మీకు 40 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్ ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఆల్ మీకు 80 మార్క్స్లో 60 మార్క్స్ ఇవే కవర్ అయిపోయినాయండి. 60 మార్క్స్ మీ కాంటెంట్ మెథడే కవర్ అయ్యాయి. కాబట్టి మీరు స్టార్ట్ చేసి ఎక్కడ స్టార్ట్ చేస్తారు, కాంటెంట్ స్టార్ట్ చేయండి, పర్ఫెక్ట్ కండి. మెథడ్ స్టార్ట్ చేయండి, పర్ఫెక్ట్ కండి. నెక్స్ట్ వచ్చేసి మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అండి. జీకే, సో సారీ, నెక్స్ట్ ఆర్డర్లో ఇది కాదు. నెక్స్ట్ ఆర్డర్లో ఇది కాకుండా ఏం చేస్తారంటే మీరు నెక్స్ట్ ఆర్డర్లో ఇది పెట్టేసుకోండి. ఏంటి మీకు ఇంట్రెస్ట్ ఉంటే పిఏఈ ఇంట్రెస్ట్గా ఉందా, next child psychology interest, educational psychology interest ఉందా. సో పిఐతో కంపేర్ చేస్తే ఎడ్యుకేషనల్ సైకాలజీ సిలబస్ తక్కువ ఉంటుంది, ఎడ్యుకేషనల్ సైకాలజీ సిలబస్ తక్కువ ఉంటుంది. సో ఇదెన్ని మార్క్స్ ఉంటుందండి, 5 మార్క్స్ ఉంటుంది, ఇది 5 మార్క్స్ ఉంటుంది, ఓకేనా.
రైట్. సో ఇది 5 మార్క్స్ ఉంటుంది, పిఐ కూడా 5 మార్క్స్ ఉంటాయి. మరి రెండిట్లో దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఎడ్యుకేషనల్ సైకాలజీకి ఇవ్వండి, ఎందుకంటే ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సిలబస్ తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ప్రయారిటీ దీనికి ఇవ్వండి. అండ్ then next వచ్చేసి పిఐకి ఇవ్వండి, నెక్స్ట్ వచ్చేసి పిఐకి ఇవ్వండి. లేదు సార్ పిఐ 5 మార్కులు నాకు బోర్ కొడుతుంది, ఎక్కువ సిలబస్ ఉందంటే నాకు దీనికంటే కరెంట్ అఫైర్స్ జీకే ఇంట్రెస్ట్ అంటే పిఐ వదిలిపెట్టి జీకేకి జంప్ కండి, ఓకేనా. లేదు నాకు అంటే జీకే కరెంట్ అఫైర్స్ ఇంట్రెస్ట్ లేని సందర్భంలో పిఐకి ప్రయారిటీ ఇవ్వండి, దీనికి 5 మార్క్స్ ఉంటాయి, ఓకేనా. అండ్ then పిఐలో కూడా మళ్ళీ సెలెక్టెడ్ టాపిక్స్ చదువుకుంటే సరిపోతుందండి, అంటే టైం లేదనుకున్న సందర్భంలో. అండ్ ఫైనల్గా వచ్చేసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అని చెప్పాను నేను, ఎందుకంటే ఫస్ట్ కరెంట్ అఫైర్స్ ప్రయారిటీ ఇవ్వండి. జీకే ఎందుకంటే ఓషన్ అంటే అది, సో అది క్వశ్చన్ ఎక్కడ నుండి అడుగుతాడు ఏం సంగతి అనేది తెలియదు. సో కాబట్టి నెక్స్ట్ ప్రయారిటీ వచ్చేసి కరెంట్ అఫైర్స్కి ఇవ్వండి. అండ్ ఇక్కడ GK and current affairs portion చూసినట్లయితే ఎక్కువ క్వశ్చన్లు కరెంట్ అఫైర్స్ నుండి అడిగేందుకైతే ఛాన్స్ ఉంది. ప్రజెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సినారియో చూసినట్లయితే ఎక్కువ ఇంపార్టెన్స్ వచ్చేసి కరెంట్ అఫైర్స్కి ఇస్తున్నారు. So current affairs next priority ఇవ్వండి. అండ్ then ఫైనల్గా వచ్చేసి జీకేకి ఇవ్వండి. జీకే కూడా ఎలాంటి చదవాలి, ప్రస్తుతం కరెంట్ అఫైర్స్ ఏదైతుందో దానికి రెలవెంట్గా ఉండేటువంటి జీకేని చదువుకుంటే సరిపోతుంది. సో ఈ ఆర్డర్లో చదువుకుంటూ వెళ్ళినట్లయితే 100% జాబ్ ఎక్కడికి కూడా పోదండి. సో మీరు కింద ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరూ కూడా మన KK Biology అటువంటి యాప్ను ఫాలో అవుతూ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సాధించిన వారు. మీకు కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మీ టార్గెట్ అయితే మాత్రం 100% న్యాయం అనేది జరుగుతుంది. మీకు KK Biology యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి ఏపీ బయాలజీకి సంబంధించిన, చూడండి ఒకసారి. వెల్ అండ్ గుడ్ అనుకుంటే KK Biology యాప్లో వచ్చేసి మీకు కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ ఫుల్ కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకోండి, చూడండి. మీకు అంటే ఇక్కడ దాదాపుగా అరౌండ్ ఒక 100 మెంబర్స్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అయ్యారండి మొన్న 2025 DSC AP DSCలో. నేను కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కావాలనుకుంటే మాత్రం బ్లైండ్గా మీరు ఫాలో కావచ్చండి. బ్లైండ్గా ఫాలో కండి, that's it, సరిపోతుంది. సో కాబట్టి సిలబస్ చేంజ్ అవుతుందా లేదా, అక్కడి నుంచి మేసే ఇక్కడ నుంచి మేసే, ఆ పేపర్లో ఈ పేపర్లో అవన్నీ వదిలిపెట్టేసేయండి. నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ తప్ప మిగిలింది ఏదైతుందో అది 100% పర్ఫెక్ట్ కండి. తరువాత ఇంటర్మీడియట్ గురించి ఆలోచించండి. ఏంటి ఈలోగా నోటిఫికేషన్ వచ్చి సిలబస్ పర్టికులర్గా ఈ సిలబస్ చదవమంటే అది చదవచ్చు. లేదు నాది 100% సిలబస్ అయిపోయిందంటే మాత్రం తెలుగు అకాడమీ బుక్స్ ఇంటర్మీడియట్ చదవండి. తెలుగు అకాడమీ చదివితే మీరు ఎన్సీఈఆర్టీలో 95% చదివినట్టు, ఓకేనా. So I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.